నమస్తే అందరికి. ఇది బ్లౌజ్ చూసారు కదా, ఇది నేను డ్రాప్ షేప్ లాగా స్టిచ్ చేసిన అనమాట. కింద మనకి కొంచెం ముందు ఒక 6 ఇంచెస్ అంతా తీసుకున్నా, అంటే వెనకాల హై నెక్ లాగా వస్తుంది అనమాట. మనకి డ్రాప్ షేప్ వస్తుంది, హై నెక్ వస్తుంది, ముందు మళ్ళీ డీప్ వస్తుంది. అది ఎట్లా పెట్టుకున్నా ఏంది మెజర్మెంట్ క్లియర్గా పెట్టినా చూడండి. మన పెద్ద ప్రాసెస్ కూడా ఏం పెట్టలేదు అనమాట, తిప్పేసి తిరిగేసి కుట్టడాలే పెట్టింది అనమాట. ఇదేంటంటే కొత్తగా కుట్టుకునే వాళ్ళకి హేమింగ్ చేసి ఎంత ప్రాసెస్ ఎందుకు అనుకున్న వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ అవుతుంది. చూడండి, చూసుకొని అయితే స్టిచ్ చేసుకోండి. ఇదే బ్లౌజ్ అంటే లెహంగాల మీదనే కాకుండా మనం శారీస్ మీద కూడా ఇట్లా కుట్టుకోవచ్చు. సరేనా, ఓకేనా? ముందు వీడియో వస్తుంది చూడండి. ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో మీషోలో వాటితోటే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. స్టిచ్చింగ్ చేసి పెడుతున్నాను అనమాట మీషోలో తీసుకున్న వాటితో. ఎందుకంటే మీషోలో తీసుకునేవి ఎందుకంటే పిల్లలకు ఉపయోగపడుతుందని తీసుకొని చేస్తున్నాను అనమాట. ఇట్లా ఇది లెహెంగా బ్లౌజ్ అనమాట. లెహెంగా కూడా చూపిస్తాను మీకు, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే. ఇది అనమాట మనకి లెహెంగా ఒకే శారీలో చేసిన అనమాట ఇది నేను. ఇదేమో ఓని చూసి ఎంత పెద్దగా వచ్చిందో. ఇచ్చిన కంప్లీట్ నేను పెద్దనే ఎందుకంటే మా పండమ్మ పొడుగుంటుంది అనమాట. ఓకేనా, ఇది బ్లౌజ్.
ఇది 1 మీటర్ బ్లౌజ్ పీస్ అనమాట. అంటే లైనింగ్ 1 మీటర్ తీసుకున్నా, బ్లౌజ్ పీస్ పెద్ద బార్డరు ఓనీకేసిన అనమాట. ఇట్లా మనకి ఎడ్జులు కట్ చేసిన అనమాట. ఎందుకంటే ఇవి నడుం పట్టికి ప్రిన్స్ కట్లో నడుం పట్టికి వేసుకుని పనికి వస్తాయని ముందే ఎడ్జ్ తీసిన అనమాట. ఇట్లయితే నీట్గా వేసుకొని ఫస్ట్ అయితే బ్యాక్ కట్ చేద్దాం. బ్యాక్ కటింగ్ చూపిస్తా. ఫస్ట్ బ్యాక్ చేసినాక ఫ్రంట్, ఎందుకంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ వస్తుంది అనమాట ఫ్రంట్కి. ఇట్లయితే అంటే ఎడ్జులు కరెక్ట్ ఉన్నాయి అని ఒక గీత గీసుకున్నా, వీలుంటే మీరు కూడా గీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడే కరెక్ట్ ఉండాలన్నమాట. 15 అయితే తీసుకుంటున్నా నేను చూడండి. ఎందుకంటే ఇట్లా గీతలు పెట్టుకుంటే మనకి ఏంటంటే పైనుంచి కింది గీత వరకు సమానంగా ఉండాలన్నమాట క్లాత్, లేదంటే ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట, జాగినట్టుగా వస్తుంది అనమాట బ్లౌజు. అందుకోసమని ఇక్కడ బ్యాక్ హుక్స్లు కాబట్టి ఒక్క పావించంత వదులుకొని ఇట్లా గీత గీసుకొని, అంటే అది కూడా ఉంటుంది, కాకపోతే ఉక్సుల కోసం పోతుంది కదా మనము జాయిన్ చేసినప్పుడు. అందులోటి హై నెక్ కదా ఇది, అందువల్ల తీసుకున్నాను అనమాట నేను. బ్యాక్ అని రాసిన అనమాట. 7 పెట్టుకుంటున్నా చూడండి, నేను గీత గీసిన చూడండి, ఆ గీత కంచి పెడుతున్నాను అనమాట. అట్లయితేనే మనకి వెనక పట్టేసినట్టు ఉండదు, ఎందుకంటే డ్రాప్ షేప్ కదా ఇది పెట్టేది నేను. ఇక మనకి షోల్డర్ 7 తీసుకున్నా, ఆర్మ్ రౌండ్ కూడా 7 తీసుకున్నా. ఇట్లా ఎందుకు పెట్టుకుంటే ఇక్కడ అంటే ఇది మనకి చంకలో ముడత ముడత వస్తుంది అనమాట. ఆడ కూడా కరెక్ట్ ఉండాలా చూసుకోవాలన్నమాట, ఆడ 7 వచ్చిందా లేదా, ఎందుకంటే మనం షోల్డర్ 7 పెడుతున్నాం కదా, కింది దాకా 7 ఉండాలన్నమాట. అట్లా అంటే సమానంగా వస్తుంది. ఒక గీత అయితే గీసుకొని మనకి వేస్ట్ సైజ్ని ఎంత ఉంటే అంత, చెస్ట్ రౌండ్ నాకు 9 అనమాట, 9 పెట్టుకుంటున్నా, మీరు ఎంత ఉంటే అంత పెట్టుకోరి. కొత్త వాళ్ళైతే రౌండ్ అప్ చేసుకొని చూసుకొని దాన్ని డివైడెడ్ బై 4 చేసుకొని పెట్టుకోరి. ఇక్కడ వేస్ట్ సైజ్ కూడా అంతే పెట్టుకోండి. ఇక్కడైతే నాకు 7.5 అనమాట. 30కి డివైడెడ్ బై 4 చేస్తే 7 వస్తుంది. ఇక్కడ డాట్ కోసము 1 ఇంచు ఖర్చు కోసం పెడుతున్నాను అనమాట నేను ఇట్లా.
కంపల్సరీ పెట్టుకోవాలా, లేదంటే మళ్ళీ టైట్ ఫిట్టింగ్ అట్లా అవుతుంది అనమాట. డాట్ కోసం పెట్టిన. ఇక్కడ ఖర్చు 1.5 ఇంచ్ ఖర్చు కోసం పెడుతున్నా. 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, అది ఇష్టము, ఆప్షనల్. ఇక్కడ కూడా కింద కూడా 1 ఇంచ్ పెడుతున్నా, 1.5 ఇంచ్ పెడుతున్నా. ఈ ఖర్చులు అనమాట, ఇందాక పెట్టుకున్నవి ఖర్చులు. ఇట్లయితే గీసేసుకున్నాము. ఇంకా ఇట్లయితే ఇది హైనెక్ అంటే మనకి హైనెక్ కదా, 7.5 తీసుకోండి. అంటే ఆమ్ రౌండ్ గీయనిక 1.5 తీసుకోండి సరిపోతుంది. చంకలో అదే అంట గీత అమూల అనమాట. ఇక్కడ నేను హైనెక్ అందుకే ఇటు షోల్డర్కి ఎక్కువ ఉండాలన్నమాట. హైనెక్ కదా మనకి, బోట్ నెక్ కాదు. బోట్ నెక్ అయితే షోల్డర్ 3నే ఉంటుంది. ఇక్కడ మనకి గల్ల రౌండ్ కదా, రౌండ్కేమో తక్కువ ఉంటుంది అనమాట. 3 తీసుకున్నా నేను ఇక్కడ గల్ల రౌండ్కి. ఇక్కడ షోల్డర్ మీద 4 తీసుకున్నా. ఇట్లయితే హాఫ్ ఇంచ్ కింద డౌన్ పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఇది మనకి ఫిట్టింగ్ మంచిగా రానికి అనమాట, హైనెక్ కాబట్టి. ఇట్లా కింద కూడా 3 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. 3 ఇంచెస్ లాగా గీసుకొని ఒక డబ్బా లాగా గీసుకున్నాను అనమాట. అదే డ్రాప్ షేప్ తీయనిక. ఇక్కడ నెక్ కోసం అనమాట. నెక్ కింద నుంచి ఎప్పుడు నేను మెజర్ చేసుకుంటాను అనమాట. నాకు మళ్ళీ ఎక్కువ తక్కువ దిగుతుందని 5 అయితే ఉంచుకుంటాను అనమాట నెక్ కోసము. ఆ తర్వాత ఉన్నదంతా నెక్ని ఏ డిజైన్ అయినా నేను తీసుకున్నాను అనమాట. ఇట్లా 3 అయితే గీస్తున్నాను, ఎందుకంటే పైన షోల్డర్ మీద మనం 3 పెట్టుకున్నాం కదా డీప్కి, అట్లనే 3 పెట్టుకున్నాను అనమాట. దీంట్లోనే మన నెక్ గీసేయాలన్నమాట. ఎట్లయితే పావించంత ఒక గీత మూలలో గీసినాక ఇట్లా గీసుకుండ్రి. ఇక్కడ నేను డ్రాప్ షేప్ పెడుతున్నా. ఒక పావించంత వదులుకోండి. ఇప్పుడు నేను ఎట్లా వదులుకున్న పావించంత వదులుకోండి, మీరు తెలుస్తుంది మీకు మనం, ఎందుకంటే ఆడ కూడా ఉక్సు పెడతాం కదా అందుకోసం అన్నట్లు. మీరు ఏ మెజర్ చేసుకుని నేను ఒక గీత గీసిన చూడండి, పావించి వదిలేసి అట్లా గీసుకుండ్రి. ఇట్లా డ్రాప్ షేప్ అయితే తీసుకున్నా. మీకు ఏది స్టార్ అయితే స్టార్, ఇంకా వేరే ఏ నెక్ ఉన్నా పెట్టుకోండి. ఇట్లయితే గీసుకోవాలన్నమాట. తర్వాత ఇంతే ఇది అయిపోయింది అనమాట మనకి. తర్వాత ఫ్రంట్ అయితే నెక్ ముందే కట్ చేయకండి, ఎందుకంటే మనము బ్యాక్ కట్ చేసుకోవాలి కాబట్టి, ఫ్రంట్ కట్ చేసుకోవాలి కాబట్టి. ఇట్లయితే పెట్టుకొని మొత్తం కరెక్ట్గా గీసుకుంటే సరిపోతుంది. ఎట్లుంది అట్లా ఒక 2 1.5 2 ఇంచెస్ అంతా ఎక్స్ట్రా పెట్టుకోరు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఖర్చులు కూడా పెట్టేసుకున్నాం బ్యాక్లో, గుర్తు పెట్టుకోరి. అందుకే ఒక 1 ఇంచ్ ఖర్చు పెట్టుకుని, ఎందుకంటే మనకి ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్ లోపల ఉండే తీస్తాం కదా క్లాత్, అది ఎంత పెట్టుకున్నా అంత ఎక్స్ట్రా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. అట్లయితే మొత్తం మన బ్యాక్ పార్ట్ని పెట్టి సేమ్ యాజ్ it is దించేయండి.
ఇట్లయితే గీసుకోరి అంతే. ఇంకా పావించు వదులుకున్నాను చూడొచ్చినరా, అది పెట్టకండి, మలుసుకునే పెట్టుకోరి. అబ్జర్వ్ చేసిరని అనుకుంటున్నాను నేను దాన్ని. షోల్డర్ 7 ఉందా లేదా అని చూసుకోరు ఒకసారి, ఎందుకంటే మనకు బ్యాక్ ఎంత ఉంటే ఫ్రంట్ అంతే ఉండాలి కదా. 7 ఉంది. ఇక్కడ ముందుకుసులు కాదు కదా, అందుకే పావించు వదులుకోలే. ఆ పావించు మలత పెట్టుకొని పెట్టుకున్నాను నేను స్టార్టింగ్ బ్యాక్ పార్ట్. అబ్జర్వ్ చేసిరని అనుకుంటున్నా. ఇట్లయితే అంతా నీట్గా గీస్తున్నాను అనమాట, కరెక్ట్ ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని గీస్తున్నాను నేను. ఇట్లయితే 1 ఇంచు లోపలికి, ఎందుకంటే ఫ్రంట్ లోతు కోసం తీస్తున్నాను అనమాట దీన్ని ముందే నేను 1 ఇంచ్ అంతా తీసుకొని ఇట్లా గీసుకొని, ఎందుకంటే ఇది నాకు డ్రాప్ మళ్ళీ కొంచెం డీప్ 6 పెట్టుకుంటున్నాను అనమాట, 6 అందుకోసం అన్నట్లు కొంచెం చంక దగ్గర ముడతలు ముడతలు రాకుండా ఉండడం కోసము తీసుకోవాలన్నమాట 1 ఇంచ్ అట్లా. షోల్డర్ 3, అది మనకు డీప్ కోసం 2 3 పెట్టుకుంటున్నా. షోల్డర్ 4 ఉంది కదా మనకి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి పెట్టేటప్పుడు తప్పకుండా, కుట్టుకోవాలనుకుంటే కంపల్సరీ ఈజీనే ఉంటుంది. ఇక్కడ నేను 6 పెడుతున్నా, డీప్ 6 దిగుతుంది, అంత డీప్ ఏం దిగదు, ఎందుకంటే ఇది హైనెక్ కదా, అనిపించదు మనకి. 7 పెట్టుకున్నా ఏం కదా, 7 వద్దులేండి, 6 పెట్టుకుని, ఎందుకంటే మనకి చిన్నపిల్లలు కదా వీళ్ళు, సరిపోతుంది అనమాట. ఎట్లయితే 15 కదా మనం ఇక్కడ ఇందాక బ్యాక్ నెక్ది, అయితే 1 ఇంచ్ కలుపుకుంటున్నా చూడండి. ఇక్కడ నేను ఎక్స్ట్రా పెట్టుకోవాలని చెప్పినా కదా, అందుకోసం అన్నట్టు 1 ఇంచ్ కలుపుకొని పెట్టుకోవాలి, 16 పెట్టుకోవాలి ఫ్రంట్. 15 అని రాసుకున్నా, అందుకే మీకు మళ్ళీ అర్థం కావాలి కదా ఎందుకు పెట్టుకుని 1 ఇంచ్ అని తెలియడం కోసం అని. ఇక్కడ మనకి 7.5 కదా నడుము. ఇక్కడ ఆల్రెడీ మనం 1 ఇంచు డాట్ కోసం పెట్టుకున్నది ఉంది, 1.5 ఇంచు ఖర్చు కోసం పెట్టుకున్నది ఉన్నది. ఇట్లయితే 1.5 ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాను అనమాట మనకి బ్యాక్ పార్ట్ కన్నా నేను 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ప్రిన్స్ కట్ లోపల మనకి 2.5 తీసుకుంటా కాబట్టి ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట నేను ఇక్కడ. 2, 2.5 ప్రిన్స్ కట్కి మనకి తీసుకుంది. ఇట్లయితే పైనుంచి 36కి 10.5 పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీడియం పెట్టుకుంటే మనకి పైనుంచి చూసుకోవాలి మనకి ప్రిన్స్ కట్ కోసం, ఇది డాట్ కోసము. ఎట్లయితే 10.5 పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మనకి మధ్యలో గ్యాప్ కావాలి కదా, చెస్ట్ మధ్యలో ఏమంటారు దాన్ని, చెస్ట్ మధ్యలో గ్యాప్ కోసము 3.6 అనమాట. ఇట్లా మీరు 37 ఉందనుకోండి 3.7 అట్లా పెట్టుకోరి, 38 ఉందనుకో 3.8 అని అట్లా పెట్టుకోండి. ఇక్కడ గ్యాప్ అనమాట మనకి చెస్ట్ రౌండ్ చెస్ట్లో మధ్యలో గ్యాప్ అనమాట అది. కిందనేమో 3 ఇంచెస్ పెట్టుకున్నాను నేను, పైన 3.6, మధ్యలో ఏమో 3 ఇంచెస్, కింద 3 ఇంచెస్ పెట్టుకున్నా. ఇక్కడ 2.5 పెట్టుకుంటున్నా డాట్ కోసం అని. చూసిరు కదా, ఇట్లయితే పెట్టినా అనమాట నేను. ఇట్లయితే గీత గీయండి.
ఒక కరువు షేప్ లాగా తీయండి. ఇది మనకి తెలుస్తుంది కట్ చేసుకునేటప్పుడు. అంటే సింపుల్గా అనమాట. నేను ఎంతవరకు ఇట్లయితే కలుపుకోరు, కరువు షేప్ స్టైల్ అయితే కలుపుకోండి. ఇట్లా ఇట్లా మనకి ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఎంతవరకు పెట్టుకున్నామో అంతవరకే ఉండాలి. కింద ఇట్లయితే కంపల్సరీ గీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది మనకి. ఇట్లా నెక్ ఇది మీరు కూడా ఇష్టమైంది పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా గీసిన అనమాట. కొంచెం రౌండ్ని కొంచెం డీప్ రౌండ్ లాగా తీసిండు అనమాట. రౌండ్లోనే డీప్ కొంచెం కొద్దిగా డీప్ తెలిసిపోతుంది మీకు. ఇట్లా ఖర్చు కోసం కూడా 5 ఇంచు అది కూడా పైన ఇవేవి మర్చిపోద్దు అనమాట. మర్చిపోతే మనము బ్లౌజ్ అంతా కొంచెం అనుకున్నంత రాదనమాట. చంకలోతు కూడా చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. 1 ఇంచే తీసుకున్నాను అనమాట. అక్కడ 1.5 ఇంచ్ తీసుకుని ఇక్కడ 1 ఇంచ్ తీసుకుని ఇట్లా రౌండ్ గీసిండు అనమాట. కరువు తీసుకున్నా, సరేనా? అర్థమవుతుందని అనుకున్నా, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇట్లయితే కట్ చేసుకోరి. ఇట్లయితే ఎక్స్ట్రా పైన గీసుకున్నా కదా, ఇట్లయితే కట్ చేసుకున్నాము. తర్వాత మనము ఇది కట్ చేసుకున్నాము. అది ప్రిన్స్ కట్ని నేను ఎట్లా కుట్టుకున్నా ఏందని కూడా చూపించింది అనమాట, చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. అంతే, చాలా జాగ్రత్తగా తీసుకోవాలని ఎక్కువ కదా ఇది. కొంచెం రౌండ్నే కొంచెం డీప్గా తీసుకున్నాను అనమాట. కొద్దిగా డీప్లా తీసుకొని కిందికి కలిపిన అనమాట, అంతే. అట్లయితే ఎడ్జులు చూసుకొని కరెక్ట్గా గీసుకోండి. ఎడ్జులు కరెక్ట్ లేవు అనమాట నాకు. అట్లయితే గీసుకుంటున్నాను నేను. అయితే మనకి ఇక్కడ అది మనకి ఆ హ్యాండ్స్ కోసము ఆ క్లాత్ ఎంత కావాలంటే మనం ఇప్పుడు చెస్ట్ రౌండ్ 9 పెట్టుకుంటాం కదా, 9 ఇంచెస్ అంతా తీసుకోండి. 4 పార్ట్ల మీద 9 అని పెట్టుకొని మీకు ఆ కొలత సరిపోతుంది అనమాట, సరేనా? ఇట్లయితే మనకి ఎంత కావాలంటే నేనైతే 10 తీసుకుంటున్నాను అనమాట. 10 రావాలి నాకు, అందుకోసం 10 తీసుకుంటున్నాను అనమాట నేను. ఇట్లా 1 ఇంచ్ అంతా తీసుకొని ఇది మనకి ఇందాక 9 అని 9 సరిపోతుంది, ఆ క్లాత్లోనే సరిపోతుంది మనకి. ఇది 3.5 చంక డౌన్ కోసం అనమాట, హ్యాండ్లో చంక డౌన్ కోసం. ఇది 1.5 ఇంచు లోపలికి మన వైపుకి గీసుకొని గీసేస్తే మీకు వచ్చేస్తుంది అనమాట హ్యాండ్ అనేది.
ఇట్లా 5.6 అసలు ఓపెన్ అనమాట మనకి హ్యాండ్ ఓపెన్. 1.5 ఇంచ్ ఖర్చు కోసం అంతే. సింపుల్ ఇంతే హ్యాండ్ కటింగ్. తర్వాత మీరు కుట్టుకునేటప్పుడు రౌండ్ లోతు తీసుకోరు. ఇప్పుడైతే నేను లోతు తీసుకున్నా, నాకు కూడా కొంచెం ఎందుకులే కన్ఫ్యూజ్ అవుతుంది అన్నట్టు నేను అక్కడే తీసుకుంటాను అనమాట. కటింగ్ కుట్టేటప్పుడే తీసేసుకుంటాను అనమాట నేను. వీలుంటే మీకుంటే ఎక్స్పీరియన్స్ ఉంటే తీసుకోండి, నేనైతే తీసుకోను అనమాట. తెలుసు అన్నమాట ముందు భాగం వచ్చిన దగ్గరికి వెళ్ళి కొంచెం మనము చంకల దగ్గర కొంచెం లోతు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లయితే కట్ చేసుకున్నాను అంతే. ఇంతే హ్యాండ్ని అయితే చూడండి రెండు భాగాలు వేసిండు అనమాట. ఇవన్నీ సెట్ చేసేసిన ఇట్లా కింది మనం బార్డర్ తీసుకున్నా కూడా ఆడైతే వేసేసిండు అనమాట. ఒక దాంట్లో అయిపోవాలి మనకి మళ్ళీ, ఎందుకంటే ముందు దానికి ఓపెన్ రావద్దు అనమాట. ఎందుకంటే డాట్ వేయొద్దు ఇక, మనకు కుట్లు పడొద్దు ఇక. మనకి బ్యాక్ వైపు పడ్డా ఏం కాదు కానీ ఎందుకంటే బ్యాక్ హుక్స్లు కదా అది మనకి, అందుకే ముందు దానికి మెయిన్ అట్లా రావద్దని ఓపెన్ లేని వైపు పెట్టుకున్నాను అనమాట. ముందు పార్ట్లో మనకు పడదు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను ఇప్పుడు నేను చెప్పిన విషయం చూపిస్తున్నాను. అందుకే నేను ఎట్లా పెట్టుకున్నా ఏంది అనేది. బ్యాక్ హుక్స్లు కదా ఏం కాదనమాట, కొంచెం ఓపెన్ వైపు ఉన్నా సరే ఏం కాదనమాట. ఎట్లయితే కట్ చేసుకుంటున్నా హ్యాండ్ అనమాట. రెండు ఫోల్డ్ చేసుకొని ఇంకా ఏమైనా జాయింట్లు పడితే మిగతా క్లాత్ మిగిలింది కదా దాంట్లో వేసేసుకుంటా. అట్లయితే ఓపెన్ చేసుకోరి మీకు మనకు కొంచెం డాట్ పడతాయి అనమాట కుట్లు, అది క్లాత్ పడుతుంది మనకి. ఇట్లయితే అయిపోయింది అనమాట హ్యాండ్. ఇంతే సింపుల్ హ్యాండ్. ఫస్ట్ అయితే నేను చెప్పిన కదా హేమింగ్ ఏం చేయట్లేదు అనమాట. ఇట్లయితే తిప్పేసి ఇట్లా మనకు సేమ్ ఫ్రాక్ లాగానే కుట్టేసుకొని తిప్పేసుకుంటా అనమాట. ఫస్ట్ అయితే రైట్ సైడ్ వైపు పెట్టి కుట్టుకోవాలి. ఇట్లయితే తిప్పుకుంటున్నా చూడండి నీట్గా, ఇంత కూడా అసలు మనకి ఎక్కడ ఇట్లయితే కట్ చేస్తున్నా. ఎందుకంటే ఇది మెయిన్ కొత్త వాళ్ళు చూస్తే తెలుసుకుంటారు కదా అన్నట్లయితే పెడుతున్నా అనమాట. తెలిస్తే ఓకే. ఇట్లయితే తిప్పేసి మళ్ళీ మనకి పాదం అది ఉంది కదా మనకు అది కుట్టేది పాదం ఖర్చు అంతా పెట్టుకుంటూ నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. మనకు ఆ షేప్ తెలియాలన్నమాట. నీట్గా స్టిచ్ చేసుకుని నీట్గా వస్తుంది. ఎట్లయితే స్టిచ్ చేస్తున్నా చూడండి.
అంతే స్టిచ్ చేసేది. నీట్గా అనుకోవాలన్నమాట, నీట్గా షేప్ వస్తుందా రావట్లేదని. స్టిచ్ చేసుకున్నాక ఇట్లయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనము ప్రిన్స్ కట్లో ఇది ఇంకొకటి ఉంటాయి కదా సెకండ్ పార్ట్స్, వాటిని అందుకే చూసేసుకోవాలి మనము క్లాత్ని. ఇట్లయితే ఫస్ట్ పెట్టుకోవాలన్నమాట మనము. అవి లైనింగ్ క్లాత్ని ఎట్లా ఏ షేప్ ఉంది అది పెట్టుకొని మనము ఒరిజినల్ క్లాత్ వేసేసి దాన్ని కుట్టుకోవడమే. తిప్పేసి మంచిగా నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. ఆ షేప్ని కట్ చేసుకొని జాయిన్ చేసేసుకోవడమే. సింపుల్ ప్రిన్స్ కట్ అర్థమైతే మాత్రం మస్తు సింపుల్గా ఉంటుంది. అంతే, మంచిగా నీట్గా కుట్టుకున్నాక ఆ సైడ్లో అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే కట్ చేసుకుంటారు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఏ పార్ట్ ఇటు మనకు తెలుస్తుంది కదా, దాన్ని అయితే మంచిగా పైన నీట్గా పెట్టుకొని కుట్టుకోరి. ఎక్కువ తక్కువ ఏం రాదు, లాగకండి క్లాత్ని, ఎంత ఉందో అట్లా పెట్టి కొంచెం కింద దాన్ని కొంచెం ఇటు ఇట్లా జరుపుకుంటూ పై దాన్ని కరెక్ట్ పెట్టుకుంటూ స్టిచ్ చేయండి. తప్పకుండా కరెక్ట్ వస్తుంది మనకి. మీరు ఎక్కువ తక్కువ వచ్చిందని క్లాత్ని అస్సలు కట్ చేయకండి. కావాలంటే మళ్ళీ ఒకసారి విప్పి ట్రై చేయండి, ఏం కాదు నీట్గా వస్తుంది. ఎందుకంటే కిందిదో పైదో ఒకదాని మీద ఒకటి కొంచెం ఎక్కువ తక్కువ పోయి ఉండొచ్చు, అందుకే మనకి ఎక్కువ తక్కువ అవుతుంది తప్ప మనం కట్ చేసిన దాంట్లోదే కాబట్టి ఎక్కువ తక్కువ కాదు. ఒకటి పైనుంచి చేసిన ఒకటి కింద నుంచి చేస్తున్నాను అనమాట. కొంచెం మనకి అంచనా తెలియని కోసం అని చేసిన అనమాట నేను. ఎప్పుడైనా క్లాత్లు సమానంగా ఉండాలి, తిప్పుకుంటూ ఆ కరువు షేప్ని జర జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. రెండు రెండు కుట్లు మాత్రం వేయండి, మర్చిపోకండి. నేను ఒకటే వేయడం చూపించిన కానీ మీరు రెండు కుట్లు వేసుకోరు, ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి కదా కుట్టు అనేది. ఇట్లయితే నడుము పట్టి ముందుగా తీసుకున్నా కదా, మనం క్లాత్ కట్ చేయ ముందుకే తీసుకున్నా కదా, దాన్ని ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకొని ఇవి వేస్తే ఏంటంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇక మనం మళ్ళీ మలిచి కుట్టుకునే అవసరం ఉండదు, నీట్గా ఉంటాయి కదా దాని ఎడ్జులు, అందుకోసం అన్నట్టు. ఇట్లా డాట్ల కాడ ఇట్లా కొంచెం మలిచినట్టు కుట్టండి. ఇట్లయితే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, అది కట్ చేసుకుంటారు. మళ్ళీ ఒక కుట్టేసి తిప్పేసి హేమింగ్ చేసుకోవాలి, తప్పకుండా హేమింగ్ చేసుకోవాలి మనము. ప్రస్తుతానికైతే కుట్టేయాలి, కుట్టేసినాక హేమింగ్ చేసుకుంటారు. ఇంత నిమ్మలం ఎందుకు పెట్టినంటే కొత్తగా కుట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది కదా అని పెట్టిన అనమాట నేను.
అట్లయితే ముందు అయిపోయింది మనకి, కంప్లీట్ అయింది అది. ఇప్పుడైతే బ్యాక్ చూడండి షేపు కట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా పావు ఇంచు అంత వదులుకోరు, ఎందుకంటే అది మనకి ఆడ హుక్స్ పెట్టుకుంటాం కదా, కుట్టుకోవడానికి రావాలి కదా. మరీ కొత్తగా ఇట్లా కట్ చేస్తే రాదనమాట. హాఫ్ ఇంచు తెలుస్తుంది మీకు, హాఫ్ ఇంచ్ అంత వదులుకొని కుట్టుకోరి. ఇట్లయితే మనకు రెండు పార్ట్ల లాగా తీసుకున్నాం కదా, ఏ పార్ట్కి ఆ పార్ట్ స్టిచ్ చేయరి. ఇట్లయితే ఓపెన్ చేసేస్తున్నా, ఎందుకంటే మనకి ఇంకా ఇట్లా ఏ పార్ట్కి ఆ పార్ట్ తిప్పేయాలన్నమాట. ఎందుకంటే జాయింట్ లేదనమాట ఆడ మనకి. ఇట్లయితే పెట్టుకున్నాను అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నా. చూసి నీట్గా రైట్ సైడ్ పెట్టి లైనింగ్ క్లాత్ని రాంగ్ సైడ్ తిప్పాలి. తిప్పేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. హాఫ్ ఇంచ్ ఉన్న కాడ అనమాట ఇది. ఇట్లా మీరు బ్యాక్ హుక్స్లు పెట్టుకునేటప్పుడు పావు ఇంచు వదులుకురు అనుకోరు, మీకు పట్టేసినట్టు ఉండదు అనమాట వెనకాల. కంపల్సరీ ఈ విషయం మర్చిపోవద్దు. మర్చిపోతే ఏంటంటే పట్టేస్తుంది వెనకాల మనకి, ఇట్లా బ్లౌజ్ అంతా బిగ్గరైపోతుంది అనమాట. ఆ క్లాత్ తీసుకున్నాం కాబట్టి దానికి డాట్లకి మన హుక్స్ పట్టీలు అవి ఇవి యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది దాని క్లాత్ దానికి. ఇట్లయితే కట్ చేసుకొని కుట్టుకున్నాక ఇట్లయితే ఇట్లా డాటర్లాగా పెట్టుకొని రెండింటిని ఇట్లనే కుట్టుకోండి, వేరు వేరు కదా మనకి ఇప్పుడు ఇక్కడ కుట్టుకోవాల్సింది. అక్కడ లోపల మనకి డ్రాప్ షేప్లో పెట్టిన అలా కూడా కట్ చేసుకోండి, కొంచెం ఇట్లా సైడ్లు కట్ చేయండి కొద్దిగా. కానీ కుట్టు మనం కుట్టిన కుట్టు అసలు తెగొద్దు, గుర్తుపెట్టుకోరి, లేదంటే మళ్ళీ అంతా ఓపెన్ అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఇట్లా అనుకుంటూ తీయండి, వచ్చేస్తుంది నీట్గానే. ఏదన్నా కొంచెం మందాటిది బయటికి వెళ్ళకుండా ఉండేది చూసుకోరి. ఇట్లా పెట్టి తీస్తే వస్తుంది మనకి షేప్ అనేది. రెండు వైపులా రెండు ఇట్లనే కుట్టుకోండి. ఒక కుట్టు సేమ్ ఇక మనం ముందు భాగానికి వేసుకున్నాం చూడండి, అట్లనే వేసుకోవాలి. ఇట్లా చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి, నీట్గా జరుపుకుంటూ క్లాత్ను కూడా నీట్గా మనకి కరెక్ట్ వస్తుందా రావట్లేదని చూసుకుంటూ నీట్గా అనుకుంటూ కుట్టుకోరి. ఎట్లయితే నీట్గా ఇట్లా రెండు వైపులు ఇట్లనే జాయిన్ చేసేసుకోరి. నేను ఆల్రెడీ ఒకటి జాయిన్ చేసేసిన, సేమ్ దాన్ని కూడా ఇట్లా రైట్ సైడ్ వైపు లైనింగ్ వేసేసి తిప్పేసి కుట్టిన అనమాట. రెండు ఇట్లా వచ్చేసినాయి నాకు, బాగా వచ్చింది. ఇంతే కుట్టుకోవడము, రెండు అంటే ఇంకా లాగ్ అయిపోతుంది ఏమో, అందుకే నేను ఒకటి చూపించిన అనమాట. తెలియాలి కదా మనకి నీట్గా ఎంత కట్ చేసుకోండి.
ఎక్స్ట్రా క్లాత్ అంతా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకొని మొత్తం సైడ్లు మీకు తెలుసు కదా, నైట్ స్టిచ్ చేసుకొని లైట్గా పక్క సైడ్లు నీట్గా కదలకుండా, ఎందుకంటే మెయిన్ క్లాత్ కదలొద్దు కదా మనకి. ఇట్లా 4 ఇంచెస్కి పెట్టుకొని మళ్ళీ పైన 4 ఇంచ్కి డాట్ కోసం అనమాట, ఇది బ్యాక్ డాట్ కోసం అనమాట, గుర్తుపెట్టుకొని 4 ఇంచెస్ రెండు వైపులా యాడ్ చేయాలి కదా, రెండు వైపులా సేమ్. ఇటు మన ఉక్సుల పట్టి దగ్గర నుంచి కొలత చేసుకోరి వస్తుంది మీకు ఇట్లా, అర్థమైందా? రెండు వైపులా ఇట్లనే ఈ ఉక్సులు పెట్టుకున్నాయి అనమాట మనకి. నడుము కాడ కూడా యాడ్ చేసుకోవాలి కదా మనము, నడుము పట్టి ముందు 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 దానికి యాడ్ చేసుకున్నట్టే యాడ్ చేసుకోవాలన్నమాట ఇక్కడ కూడా. ఇట్లయితే రెండింటికి ఇట్లనే కుట్టుకోండి మీరు కూడా. ఫస్ట్ తీసుకున్న క్లాతే సరిపోయింది నాకు, మనం ఒక వైపు తీసుకున్నాం కదా అదే సరిపోయింది అనమాట ఎడ్జులది. ఇట్లా వేసుకొని ఇక ముందే తీసుకున్న అందుకే ఇబ్బంది పడకుండా ఉండొచ్చు అన్నట్లు. ఏదో ఉక్సులు కుట్టుకుందాం మీకు ఇక్కడ. ఇట్లయితే మెయిన్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేస్తున్నాను అనమాట నేను. ఉంది మనకు ఉంది కదా క్లాత్ అన్నట్టు పెట్టిన అనమాట, లేకపోతే లైనింగ్ ఎక్కువ పెడతా కానీ కనబడుతుంది కదా లైనింగ్ అయితే. ముందు ఉక్సులు అంటే మన బయట వైపు వెళ్ళిపోతుంది బ్యాక్ కదా, అందుకోసమని. అందులో కూడా బాగుంది క్లాత్ మెత్తగా, అందుకే పెట్టిన అనమాట. ఇట్లా పెట్టి అయితే ఇట్లా మలుచుకోవాలి. అంటే మనము లైనింగ్ వైపు నుంచి పెట్టి మన వైపు తిప్పేసుకోవాలి, అసలు క్లాత్ వైపు గుర్తుపెట్టుకోరు. ఇది ఉక్సుల పట్టి, కాజా పట్టి ఏమో మన ఒరిజినల్ పై నుంచి కిందికి కుట్టుకోవాలి. అది తెలుసు కదా మీకు, ఇవన్నీ యాడ్ చేసుకోవడం తెలుసు అని అనుకుంటున్నా, ఎందుకంటే నేను అది తెలుసు అన్నట్టుగా రికార్డ్ చేసినో చేయలేదో, చేయనట్టున్నా నాకు తెలిసి, ఒకటి చూపిస్తే సరిపోతుందిలే అని. ఇట్లయితే కుట్టుకునేది ఉక్సులు కుట్టుకునేది అనమాట, ఉక్సులు కుట్టుకునేది ఇది కుట్టేసిన చూడండి, కాజాలు కుట్టుకునేది అది. ఇట్లయితే పెట్టుకున్నా. తెలియకపోతే కామెంట్ చేయండి, వేరే దాంట్లో కూడా ఉన్నవి కదా, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే పెడతా. ఇట్లయితే ఫస్ట్ మనం భుజాలు జాయిన్ చేసేసుకుందాం. ఇట్లయితే ఫస్ట్ భుజాలు జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ కుట్టుకుంటే సరిపోతుంది అనమాట మనకి. హ్యాండ్ స్టిచ్ చేసుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. రెండింటిని నీట్గా చూడండి, నాకు చంక వైపు కొంచెం ఎక్కువ వచ్చింది, ఎక్కువ వస్తే కట్ చేసుకుంటున్నాను అనమాట నేను ఇట్లా. ఎందుకంటే ఇది డ్రాప్ షేప్ లాగా కదా, కొంచెం అటు ఇటు అయితే కట్ చేసుకోవాలి. అందుకే నేను అది కూడా ఏం తీసేయలేదు అనమాట, ఎందుకు పర్ఫెక్ట్ వచ్చినట్టు చూపించుకోవాలి. నాకు వచ్చింది నేను చెప్పినాను, ఇంకా మీకు కూడా వస్తే ఒకలా అయ్యో కొలతలలో ఎక్కడో వచ్చిందని, ఏం కాదు కొంచెమే కదా, ఒక పావించంత కూడా కాదు, కొద్దిగా ఉంది, కట్ చేసింది అనమాట. మీరు రెండు భుజాలు జాయిన్ చేసుకొని ఏమైనా ఎక్కువ వస్తే కట్ చేసుకోరు కొద్దిగా అంత అట్లా ఇట్లా భుజాల మీద. అయితే హ్యాండ్ జాయిన్ చేస్తున్నాను అనమాట నేను, అది కూడా పెట్టినా, ఎందుకంటే తెలియాలి కదా, కొంచెం మనకు తక్కువ పడదు కదా హ్యాండ్లో. ఫస్ట్ అయితే కుట్టుకుంటున్నాను అనమాట. బార్డరు మనకి కొంచెం ఓనీలో ఏంగా మిగిలింది, అది కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. బార్డర్ని రాదు, ఖర్చులలో వెళ్ళిపోతుంది, వీలుంటే వేసుకోండి, లేదంటే మనకి కుట్టిన ఖర్చులలోనే వెళ్ళిపోతుంది మనది.
సమానంగా పెట్టుకొని కట్ చేసుకుంటారు, ఎందుకంటే మనకు తెలుసు కదా ఒకవైపు కరెక్టే ఉంది కాబట్టి ఎంత ఉందంత. నేనైతే బార్డర్ యాడ్ చేసుకున్నా, వీలుంటే వేసుకుంటారు, లేదంటే లేదు, అంతే. వేసుకుంటే వేసుకుంటారు. కొద్దిగా బార్డర్ వేసుకుంటున్నాను అనమాట. రెండింటికి ఇట్లనే జాయిన్ చేసుకున్న బార్డరు కొద్దిగా తక్కువ పడ్డది కదా మనకి, వీలుంటే వేసుకోండి, ఎంత ఎందుకు తలనొప్పి అనుకుంటే అవసరం లేదు. అంటే కొంచెం హ్యాండ్ ఓపెన్ కొంచెం 6, 6.5 అయిన వాళ్ళకైతే కంపల్సరీ వేయాలా, ఎందుకంటే కనబడుతుంది. ఇంకా 5, 5.5 అయితే ఎంత ఏం కనపడలేదు, పండుగ అయితే రాలేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎట్లయితే స్టిచ్ చేస్తున్నా మలుచుకుంటా కుడుతున్నా చూడండి, నేను ఇక్కడ మలుస్తున్నా క్లాత్ని, బార్డర్ని అట్లా నీట్గా బార్డర్ ఎంత ఉందో బార్డర్కి అంతే ఉండాలన్నట్లు నీట్గా మలిచి కుట్టిన అనమాట. ఇట్లా రెండు హ్యాండ్లు ఇట్లనే కుట్టుకోండి. ఆల్రెడీ ఒక హ్యాండ్ చేసిన అనమాట నేను. లైనింగ్ వేసి తిప్పేసుకొని మళ్ళీ సైడ్ కుట్లు లేవకుండా, మనకి అసలు క్లాత్ లేవకుండా కుట్టుకుంటే సరిపోతుంది. అంతే. బార్డర్ మీద నుంచి కొద్దిగా కిందికి అని వేసి తిప్పేస్తే నీట్గా బార్డర్ అంతవరకే వస్తుంది అనమాట మనకి. ఎట్లయితే మళ్ళీ ఒక కుట్టు అణిగేటట్లు వేస్తాను నేనైతే వేసుకుంటా, మీరు ఎట్లా వేసుకుంటే అది మీ ఇష్టము. నేనైతే ఇట్లా కుట్టు అణిగేటట్టు వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ కుట్టు ఎందుకంటే అదే చెప్పిన కదా ఇందాక, అసలు మనకి కదలకుండా ఉండడం కోసమని లైనింగ్ని దాన్ని కలిపి జాయిన్ చేసేస్తే సరిపోతుంది. ఒక లైక్ అయితే చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ చెప్పనీకి ట్రై చేస్తా. ఎందుకంటే నేను ఎక్కువ ఫ్రాక్స్ డ్రెస్సులు స్టిచ్ చేస్తాను కాబట్టి అంత ఎక్స్ప్లెయిన్ చేయనీకి రావట్లేదు అనమాట నాకు ఇది. ఇంతకుముందు కూడా బ్లౌజ్ ఉంది, వీలుంటే అది ఒకటి చూడండి, వైలెట్ కలర్ది. ఇది అర్థం కాకపోతే అది చూడండి, వీలుంటే మంచిగా పెట్టిన. ఎట్లయితే చంక డౌన్ తీసుకుంటున్నా, అబ్జర్వ్ చేసిరా మీరు ఇక్కడ, నేను అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ తీసుకోలేదు. ఇక్కడైతే చంక డౌన్ తీసుకొని కుట్టుకుంటాను అనమాట. నేను ఎప్పుడైనా ఇంత చేస్తా, ముందు వైపు వచ్చేది ఏది ఉందో చూసుకొని దాన్ని కొంచెం మనకి ఆ చాక్ పీస్తో మార్క్ చేసుకొని కట్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు. గుర్తురా మనం కట్టు పెట్టుకుంటాం కదా పైన షోల్డర్ మీద హ్యాండ్కి, అది కంపల్సరీ కరెక్ట్ ఉండాలా. నాకు ఎక్కువ వచ్చిందని కొంచెం కట్ చేసుకుంటున్నా హ్యాండ్.
ఎందుకంటే అది కరెక్ట్ వచ్చిందో అలా చూసుకొని నేను కుట్టుకుంటున్నా కింది నుంచి. పిన్ను కూడా పెట్టారు, అబ్జర్వ్ చేసిరా. ఇక్కడ మనకి హ్యాండ్ ఉంది కదా అని కింద నుంచి పెట్టిరనుకో, ఒక్కోసారి భుజం అనేది హ్యాండ్ భుజం అనేది ఎటు వెనక్కి వెళ్ళిపోవచ్చు. కరెక్ట్ ఉండాలి మనం కుట్టుకునే కుట్టు. నాకు కరెక్ట్ వచ్చింది కాబట్టి నేను ఆ పిన్ తీసి ఆడి వరకు వస్తుంది నాకు, ఎందుకంటే నేను కొలుసుకొని చూసిన కాబట్టి. లేదంటే భుజం మించుకెళ్ళే కుట్టుకోండి, ఇటు నుంచి ఇటు కుట్టండి, అటు నుంచి అటు కుట్టండి, సరిపోతుంది. వీలుంటే భుజం మించుకెళ్ళి మాకు అట్లా రాదు అనుకుంటే, లేదంటే ఇట్లా పిన్ ఒకటి పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే. ఇట్లయితే వచ్చింది నీట్గా. రెండు రెండు కుట్లు కంపల్సరీ వేసుకోరి, మర్చిపోకండి. చంక అదే మనం జాయిన్ చేసిన కాడ కంపల్సరీ 2 కుట్లు వేసుకోవాలి. మీరు ఒక 1.5 ఇంచ్ అంత అట్లా అటు నుంచి కొలుసుకొని అయితే కుట్టుకోరి. లూజ్ ఉన్న టైట్ ఉన్నా మళ్ళీ ఒక కుట్టు వేసుకోరి, లేదంటే కొంచెం అటు కుట్టేసుకొని ఈ కుట్టు ఇప్పేసుకోరి, సరేనా. బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ని పెట్టుకొని అయినా కుట్టుకోండి. నాకు అందాదా తెలిసిపోతుంది అనమాట పండుది సైజు, అందుకోసం అట్లా స్టిచ్ చేస్తున్నాను అనమాట. లేకపోతే మీరు బ్లౌజులు ఉంటాయి కదా, వాటి ఓపెన్ అయినా ఇట్లా బ్లౌజ్ కాడ బ్లౌజ్ ఓపెన్ పెట్టుకొని చూసుకోరి, దాన్ని మార్క్ చేసుకోరి. ఇట్లా నాకు హ్యాండ్ 5.5 కదా, అట్లా గీసుకొని అయితే గీస్తున్నాను అనమాట. ఇంతే, రెండు వైపులు ఇట్లనే వేసుకోండి, రెండు హ్యాండ్స్ అట్లనే జాయిన్ చేసేసుకోరి. అంతే వచ్చింది. కుట్లు వేసుకోరు, ఒక 2-3 కుట్లు వేసుకోండి. లాస్ట్ కూడా ఒక కుట్టు వేయండి, నీట్గా వస్తుంది. బ్లౌజ్ ఇంతే వచ్చింది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎట్లయితే వచ్చిందనమాట, నాకు బాగా వచ్చింది బ్లౌజు. అంతే చూపిస్తున్నాను అనమాట ఎట్లా వచ్చింది ఏందని. బ్యాక్ ఇది. Thank you.